Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే అనసూయకు కూడా అభిమాన సంఘాల అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టడం జరిగింది ఈరోజు అనాలిసిస్కు. ఆ అంశం మీదే మనం ఈరోజు డిస్కస్ చేయబోతాం. ఇక్కడ మనం చూసినట్లయితే అనసూయకు కూడా అభిమాన సంఘాలు అని చెప్పి ఆ టైటిల్తో నేను ఆగలేదు, ఈ దరిద్రం మనకేంటని చెప్పి కూడా టైటిల్ పెట్టింది. ఇక్కడ చూస్తే అనసూయ వర్సెస్ శివాజీ, అదేవిధంగా చిన్మయి వర్సెస్ శివాజీ, ఈ ఎపిసోడు ఎన్ని రోజులుగా జరుగుతూ ఉంది, అటు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఏ రకంగా హైలైట్ అవుతుందో మనం చూస్తూ వస్తాం. ఏదైతే శివాజీ ఒక తన మూవీ ప్రమోషన్లో భాగంగా దండోరా మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో భాగంగా ఆయన కొన్ని కమెంట్స్ చేశారు అమ్మాయిల వస్త్రధారణకు సంబంధించి. అది కూడా పర్టికులర్గా ఆయన కార్నర్ చేసింది ఇండస్ట్రీలో హీరోయిన్స్ బయటకు వచ్చినప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో మీరు మీ వస్త్రధారణ కొంచెం పద్ధతిగా ఉంచుకోండి అని చెప్పినందుకు. సో మొత్తానికి ఆయన మహిళా కమిషన్ ముందు కూడా కూర్చోబెట్టే పరిస్థితులు వచ్చాయి. ఆయన వివరణ ఇచ్చినా, సారీ చెప్పినా, రిగ్రెట్ అయినా మొత్తానికి అనసూయ చిన్మయి నానా హడావిడి చేశారు. సో చిన్మయి లాంటి వాళ్ళు తర్వాత రోజుల్లో ఈ నెగిటివ్ మొత్తం తన మీద పడుతున్న ఎఫెక్ట్తోనే ఆమె కొంత వెనక్కి దిగినట్టు మనకు కనిపిస్తోంది ఈ విషయంలో. ఎందుకంటే స్టార్టింగ్ 1 or 2 days ఆమె కూడా శివాజీని అంతే దారుణంగా మాట్లాడారు, చీర కట్టుకో, నీ పిల్లలకి మెట్లు తొడుగు, అది ఇది అని చెప్పేసి. ఆ తర్వాత కామ్ అయిపోయినారు. అయితే ఇక్కడ అనసూయ మాత్రం ప్రతిరోజు రెచ్చిపోతూనే ఉన్నారు. ఏ రకంగా రెచ్చిపోతున్నారో మనం చూసాం. తన పర్సనల్ వీడియోస్తోని, స్విమ్ సూట్లతోని ఆ వీడియోలు మళ్ళీ రీపోస్ట్ చేస్తూ ఇన్స్టాలో రెచ్చిపోతూ ఉన్నారు. గట్టిగా అడిగితే పారాసైట్స్ అంటూ ఉన్నారు అడిగిన వాళ్ళందరినీ కూడా. సో ఇదంతా పక్కన పెడితే ఈరోజు కేవలం ఈ ఇష్యూలో అనసూయతో ఆగలే, అందరూ కూడా అటు నాగబాబు లాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, వర్మ లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకు కూడా అదే స్థాయిలో కౌంటర్లు పడ్డాయి. అందుకే వాళ్ళందరూ కామ్ అయిపోయారు. కేవలం ఈ ఇష్యూని పట్టుకొని వేలాడుతూ ఉంది ఎవరు అంటే ఆమె అనసూయ మాత్రమే. అంతేకాదు ఆమె కనీసం ఈ ఇష్యూలో ఒక కమెంట్ విసిరి ఆపట్లేదు, ఏదో ఒక వీడియోలు పోస్ట్ చేస్తూ నన్నేం పీకగలరు మీరనే ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది ఆవిడ. కవిస్తుంది, ఒక ప్రొవోక్ చేస్తుంది సమాజాన్ని కూడా. ఇంత వ్యతిరేకత తనకు వస్తూ ఉంటే ఆమె ఎక్కడ రిగ్రెట్ కాదా? ఇంత వ్యతిరేకత తన ఫ్యామిలీ మీద కూడా వస్తూ ఉంటే ఆమె కారణంగా ఈరోజు ఆమె భర్త మాటలు పడతా ఉన్నారు ఆమెను బేర్ చేస్తున్నందుకు. అదేవిధంగా ఆమె పిల్లలు కూడా ఫేస్ చేస్తారు ఆ సిచ్యువేషన్ని. అయినా సరే అనసూయ మాత్రం తాను ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా చాలా దారుణంగా బిహేవ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇక ఇది ఎప్పుడైతే ఈ ఇష్యూలోకి అన్వేష్ లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారో, సో ఆయన ఎంత ఇష్యూని ఏ స్థాయికి తీసుకెళ్లారు, అటు శివాజీని ఇటు గరికపాటిని అనరాని మాటలతో కామెంట్ చేసి ఈరోజు అన్ని కేసులు అడ్డంగా ఎదుర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవ్వరి మీద అన్ని కేసులు ఫైల్ అయ్యి ఉండవు ఈరోజు అన్వేష్ మీద ఫైల్ అయిన కేసులు. రేపో మాపో ఆయన తీసుకొచ్చేందుకు కూడా పంజాగుట్ట పోలీసులు రెడీ అవుతూ ఉన్నారు. ఈ ఇష్యూ ఇలా ఉంటే దీనికి ఎక్కడ కూడా ఒక లాజికల్ ఎండ్ అయితే పడాలని అనసూయ కోరుకోవట్లేదు. ఆమె స్టార్టింగ్లో అందరూ అనుకున్నారు ఈ ప్రచారం కోసం చేస్తుంది ఇలాగా, ఏం సినిమాలు లేవు కాబట్టి ఆ సినిమా అవకాశాల కోసం ఇలా రెచ్చిపోతుందని చెప్పి చాలామంది మాట్లాడినా ఒక అమ్మాయిగా నేను దాన్ని ఖండించాను కూడా. సో అలా ఉండదు, ఆమెకి ఎక్కడో శివాజీ మాట్లాడిన మాటలు ఆమె చేతలకి శివాజీ మాటలకి పొంతలేదు కాబట్టి ఆమె ఎక్కడో దాన్ని ప్రొవోకింగ్గా తీసుకుంది అనుకుని అందుకే అంత వైల్డ్గా రియాక్ట్ అవుతుందని అనుకున్నాను నేను. కానీ ఆ బిహేవియర్ చూసిన తర్వాత day by day day by day ఆమె గంగ చంద్రముఖిగా మారింది అంటారు కదా, అలా అనమాట. అట్లా ఆ బిహేవియర్ చూసిన తర్వాత ఆమె అసలు మనస్తత్వం ఏంటిది, ఆమె ఎలాగా ఏదైతే ఆమె వీడియోలు పోస్ట్ చేస్తున్న విధానం కానీ, ఆ మాట్లాడుతున్న కొన్ని మాటలు కానీ చూస్తే సమాజం మొత్తం ఒకవైపు ఉంటే నేను ఒక్కదాన్ని ఇంకోవైపు ఉన్నాను అన్నట్టుగా బిహేవ్ చేస్తున్న తీరు చూసిన తర్వాత, సో ఇంకా ఎంత దూరం తెగేదాకా దీన్ని లాగుదాం అనే విధంగా బిహేవ్ చేస్తున్న విధానం చూసిన తర్వాత నాకు కూడా ఒక క్లారిటీ వచ్చింది, ఎస్ ఆవిడ ప్రచారం కోసమే ఇలా చేస్తుంది అని చెప్పేసి. సో ఇదైతే ఇక ఇప్పట్లో ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడే అవకాశం కనిపించట్లా. అటు శివాజీ సైలెంట్ అయ్యారు, చిన్మయి భయపడి ఆమె కూడా సైలెంట్ అయింది. అదేవిధంగా చూస్తే అసలు ఇష్యూ నిధి అగర్వాల్ కేంద్రంగా ఇష్యూ వస్తే ఆవిడ కూడా ఏదో కామెంట్ చేసి ఆవిడ సైలెంట్ అయ్యారు. ఈరోజు ఇండస్ట్రీలో నాగబాబు దగ్గర నుంచి ప్రకాష్ రాజ్ దాకా అందరూ కూడా ఈ ఇష్యూలో ఎంటర్ అయ్యి కూడా ఆ తర్వాత వాళ్ళు పరువు పోగొట్టుకుంటున్న పరిస్థితుల్లో ఫ్యామిలీ మెంబర్స్ని అటు మీడియా అండ్ సోషల్ మీడియా, ఇటు సోషల్ కన్సర్న్ ఉన్న ప్రతి వ్యక్తులు రోడ్డున పెడుతున్న తీరుతోనే అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ అనసూయ మాత్రం సైలెంట్ కావట్లా. సరే, ఆమె మీద కూడా కేసులు పెట్టేందుకు కొంతమంది సిద్ధమవుతూ ఉన్నారు. ఆ అనసూయ చేస్తున్న విధానాలు అందరికీ డైజెస్ట్ కావట్లేదు, ఆమె ఫాలో అవుతున్న కొన్ని ఇష్యూస్ కానీ. సో ఆమె ఏదైతే పారాసైట్స్ అంటూ కూడా ఆమె వర్ణించడం, ఆమె కూడా ఈరోజు ఫ్రీ షోలు చేస్తూ ఆమె ఇన్స్టాకి కానీ ఫాలోవర్స్ని పెంచుకుంటా ఉన్నారు ఆమె సోషల్ మీడియా అకౌంట్స్కు. అది కూడా మరి పారాసైట్సే కదా, వాళ్ళని ఇంకా పెద్ద పారాసైట్స్ అని అంటాం. బరిబాతల బరి తెగించి రోడ్డును పడుతూ ఆ వీడియోస్తోని. సో ఈరోజు ఎదుటి వాళ్ళని పట్టుకొని పారాసైట్స్ అంటే ఎవరు కూడా అంగీకరించట్లేదు. అనసూయ ఒక మాట అంటే దానికి 100 కౌంటర్లు పడతా ఉన్నాయి ఈరోజు. సో ఇది ఇంతవరకు ఒకటి పేరు చేద్దాం, ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడుతుందేమో అనుకుంటే ఈరోజు అనసూయ ఇంకా రెచ్చిపోతాం. ఎంత దూరం వెళ్ళిందంటే ఈ వ్యవహారం ఏకంగా ఆవిడకి అభిమాన సంఘాలు పెడతా ఉన్నారు. ఒక మురళీ శర్మ అనే ఒక వ్యక్తి ఈరోజు అన్ని సోషల్ మీడియాలో, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చుని డిబేట్లో పాల్గొంటూ అవును అనసూయ అలా చేస్తే తప్పేంటి అని కూడా ఒక మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి. అనసూయకి అభిమాన సంఘాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆమె ఎన్ని సినిమాల్లో హీరోయిన్గా చేసింది? ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె హీరోయిన్గా చేసిందా ఏ సినిమాలో అన్నా? ఏదైనా లీడ్ రోల్లో చేసిందా ఏ సినిమాలోనైనా సరే? అసలు అనసూయకి ఆమెకు ఆమెగా హీరోయిన్ అని చెప్పుకోవడమే కానీ ఎక్కడన్నా హీరోయిన్గా చేసిన గుర్తింపు ఉందా ఆవిడకు? పెద్ద పెద్ద తోపు హీరోయిన్లు, ఎన్నో అవార్డులు కొట్టిన హీరోయిన్లే ఈరోజు టైం మనది కాదు అనుకున్నప్పుడు కామ్గా ఉంటారు. కానీ ఈ అనసూయ ఈరోజు అభిమాన సంఘాలు అంటంతోనే నవ్వుకుంటున్నారు జనాలంతా కూడా, ఇట్లాంటి వాళ్ళకు కూడా అభిమాన సంఘాలు ఉంటారా అని. ఇప్పుడు ఆ మాట్లాడుతున్న మురళీ శర్మని ఆ కాంగ్రెస్ నేత సంధ్యారెడ్డి ఎంత దారుణంగా ఆమె ఓపెన్ స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నా కూడా ఆయన దానికి కౌంటర్ ఇవ్వలేకపోతా ఉన్నారు. కానీ అనసూయ అలా చేస్తే తప్పేంటని మళ్ళీ రివర్స్ క్వశ్చన్ చేస్తున్నాడు. ఆయన ఎక్కడ ఏ ఛానల్లో కూర్చున్నా ఆయన పరువు పోతానే ఉంది మొన్నటి నుంచి కూడా. అనసూయకు మద్దతు ఇచ్చేవాళ్ళు ఎవరన్నా 1 or 2% ఉంటే కూడా వాళ్ళ పరువు అడ్డంగా తీస్తూ ఉన్నారు అటు నెటిజన్స్ కూడా. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అభిమాన సంఘాలు అంటే ఆమె నిజంగా ఆమె పెట్టుకుందా పెట్టించిందా అనేది కూడా ఒక చర్చ. ఎందుకంటే ఇటీవలే బన్నీ ఒక పని చేశారు, తనకు అభిమాన సంఘాలు ఎవరైనా సరే ఒక హీరోనో హీరోయిన్ కోసమో ఒక సెలబ్రిటీ కోసమో వాళ్ళకు వాళ్ళుగా అభిమానులు వాళ్ళ దగ్గరికి వస్తారు, వాళ్ళని హక్కును చేర్చుకునే ప్రయత్నం చేస్తారు, దేవుళ్ళుగా ఆరాధిస్తారు వాళ్ళని. అలాంటి కల్చర్లో ఉంటాం మనం ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ. అట్లాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, జిల్లాల వారీగానో లేకపోతే ఇంకో చోట రాష్ట్ర స్థాయిలోనో ఆయా హీరోలకు హీరోయిన్స్కు అభిమాన సంఘాలు పెట్టుకుంటారు. అయితే అలాంటిది మొన్న మనం చూసాం, బన్నీ తనంతట తానుగా కొంతమంది అభిమానులు పిలిచి తనంతట తానుగా అభిమాన సంఘాలను రిజిస్టర్ చేయించారు. అది కూడా మెగా ఫ్యామిలీతో ఆయనకు పడకపోవడం కారణంగానే ఇలా తనంతటగా తన అభిమాన సంఘాలను ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు అన్న విమర్శలు కూడా చాలా వచ్చాయి. ఆయన అంతటిగా ఆయన అభిమాన సంఘాలను ఏర్పాటు చేయడం, అభిమానులు సొంతగా ఏర్పాటు చేసుకోవాలి, అభిమానులు ఎక్స్పోజ్ చేయాలి మీ మీద అభిమానం ఉంది అని. అంతేగాని ఆయనకు ఆయనే అభిమాన సంఘాలు ఏర్పాటు చేసుకొని చాలా నవ్వు పుట్టించింది. ఈరోజు అనసూయను చూసిన తర్వాత ఇలాంటి దరిద్రానికి కూడా, ఇంతటి దరిద్రానికి కూడా ఈరోజు అభిమాన సంఘాలు ఉన్నాయి అంటే అది నిజంగా సమాజం సిగ్గుపడాలని అంశం కదా. మనం కేవలం మాటలకే పరిమితం అవుతున్నాం. ఇంత వైలెంట్గా రియాక్షన్ వస్తున్నప్పటికీ కూడా ఎక్కడ ఈరోజు మహిళా చైర్పర్సన్ కానీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో మహిళా చైర్పర్సన్స్ కానీ, అదేవిధంగా మహిళా మంత్రులు ఉన్నారు చాలామంది, వాళ్ళు కానీ, అదేవిధంగా చూస్తే అటు పోలీస్ శాఖ కానీ ఎటు తీసుకెళ్ళి సజ్జనార్ లాంటి వాళ్ళు ఎన్నో ఇష్యూ మీద, సోషల్ కన్సర్న్ ఇష్యూ ఉన్న ఇష్యూస్ మీద ఆయన స్పందిస్తుంటారు. మొన్నే ఏదైతే డ్రగ్స్కి వ్యతిరేకంగా పిలుపునివ్వడం కానీ, ఇలాంటి అంశాల మీద రోడ్ల మీద ఎన్నో ఎక్లేషన్ వేస్తుంటే ఇట్లాంటివి చేయొద్దని హితవు చెప్పడం కానీ చాలా చేశారు ఆయన. అదేవిధంగా ఒక సివి ఆనంద్ లాంటి వాళ్ళు కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేశారు అటు ఇండస్ట్రీలో పెద్దలందరినీ పిలిపించి. మరి ఇంత రచ్చ జరుగుతూ ఉంటే అభిమాన సంఘాలు ఇట్లాంటి దరిద్రానికి అభిమాన సంఘాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ వీడియోలే, ఆమె పెట్టే పోస్టులే ఒక దరిద్రం, ఆ దరిద్రానికి మళ్ళీ అభిమాన సంఘాలు. ఈ జనరేషన్కి మనం ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? కొత్తగా మనం నేర్పించేది నేర్పకపోగా ఈరోజు మనం ఈ మెసేజ్లు ఏమి ఇస్తున్నట్టు? అభిమాన సంఘాలు అంటే అనసూయలాగా ఏదైతే పూర్తి స్థాయిలో బరి తెగించి వరిబాతల వీడియోలు పెడుతున్న వాళ్ళకు కూడా ఈరోజు అభిమాన సంఘాలు ఏర్పడుతున్నాయి అంటే ఇంకా రేపొద్దున ఇలాంటి వాళ్ళకి వీధికో 10 అభిమాన సంఘాలు ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఈరోజు హన్వేష్ హిందూ మతాన్ని అవమానించారని చెప్పేసి ఆయన్ని లాక్ రావడానికి పోలీసులు సిద్ధమవుతూ ఉన్నారు, ఆయన మీద ఇన్ని కేసులు ఫైల్ అవుతూ ఉన్నాయి. మరి అనసూయకు సంబంధించి ఈ అభిమాన సంఘాలను కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదా పోలీస్ శాఖకు కానీ, అదేవిధంగా చూస్తే ఈరోజు ఎవరైతే అవినాష్ మీద కంప్లైంట్ చేస్తున్న వాళ్ళకి కానీ అనసూయ మీద కూడా కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి ఈ దిక్కుమాలిన అభిమాన సంఘాల సంస్కృతిని ఎక్కడికక్కడ కట్ట చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పటికే వాళ్ళని పట్టుకుని రెండు తగిలిస్తే అప్పుడు తెలుస్తుంది అవి పెట్టించినవా పెట్టినవా అనేసి కూడా. సో అందుకే ఒకరున్నా ఇద్దరున్నా మనం ఆ పాయిజన్ కనుక ఒక్కసారి ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తే అది సమాజం మొత్తాన్ని కూడా ఆ విషయం పాకిపోతుంది. అందుకే ఎక్కడికక్కడ ఇది మొగ్గలోనే ఉన్నప్పుడే దాన్ని తుంచేసే ప్రయత్నం చేయాలి. అందుకే ఈరోజు ఇట్లాంటి అంశాల మీద అటు పోలీస్ శాఖ కానీ మహిళా కమిషన్స్ కానీ ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే చాలా ఉంది.